Hello hi అండి, welcome to vibes of healthy home. ఇవాల్టి వీడియోలో మనం సంవత్సరం అంతా నిలవ ఉండే ఉసిరి ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సూపర్ ఫుడ్ అయిన ఉసిరికాయ రోజు తినడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుంది, డైజెషన్ మెరుగుపరిచి బీపీ షుగర్ని కంట్రోల్లో ఉంచుతుంది. ఉసిరికాయ గురించి చెప్పాలంటే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. దీన్ని రోజు తినాలంటే ఇలా ఉసిరి ఆవకాయని ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ యాభై గ్రాముల చింతపండుని గింజలు ఈనెలు లేకుండా క్లీన్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండు మునిగేంత వరకు దీనిలో వేడి నీటిని యాడ్ చేసుకోవాలి. వేడి నీళ్ళు పోసుకున్న తర్వాత గరిటతో బాగా మిక్స్ చేసుకుని ఒక గంట పాటు దీన్ని పక్కన పెట్టుకోవాలి. అలానే నేను దీనికోసం హాఫ్ కేజీ తాజా నాటు ఉసిరికాయలు తీసుకున్నానండి. ఈ ఉసిరికాయల్ని రెండు నుంచి మూడు సార్లు బాగా కడిగి తడి లేకుండా తుడిచి గాలికి ఒక గంట పాటు ఆరనివ్వాలి. ఉసిరికాయల్ని తీసుకున్నప్పుడు ఎటువంటి ఘాట్లు దెబ్బలు లేకుండా ఉన్న ఉసిరికాయల్ని తీసుకోవాలి. ఇలా ఉసిరికాయలు పూర్తిగా ఆరిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క ఉసిరికాయని తీసుకుని ఒక్కొక్క దానికి రెండు నుంచి మూడు చొప్పున చాకుతో ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టడం వల్ల ఉసిరికాయ బాగా ఊరుతుంది. అంతేకాకుండా ఉప్పు కారాలు పీల్చుకుని టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా అన్ని ఉసిరికాయలకి కూడా ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకుని వీటిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు మంచి సువాసన వస్తుందండి. అంతేకాకుండా మెంతులు కొద్దిగా కలర్ చేంజ్ అవుతాయి. మెంతులు ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఇక్కడ రెండు వందల యాభై గ్రాములు అంటే పావు కేజీ వేరుశనగ నూనెను తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే పప్పు నూనెను కూడా తీసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తీసుకున్న ఉసిరికాయల్ని ఒక్కొక్కటిగా వేసుకుని వీటన్నింటినీ కూడా ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకున్నప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా కలర్ చేంజ్ అవుతాయండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒకసారి ఒక ఫోర్క్ తీసుకుని లైట్గా ప్రెస్ చేసినట్టయితే ఫోర్క్ ఉసిరికాయలోకి దిగిందంటే మనకి ఉసిరికాయ ఉడికిపోయినట్లే. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం వీటన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా అన్నిటినీ కూడా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని మనం ముందుగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న ఆవాలు మెంతులు పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పౌడర్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండుని యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండుతో పాటుగా మనం యాడ్ చేసుకున్న వాటర్ని కూడా దీనిలో వేసేసుకుని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మనం చింతపండులో ఈనెలవి తీసేసాం కాబట్టి వేస్ట్ ఏమీ రాదండి. ఇలా పేస్ట్ లా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఉసిరికాయలు ఫ్రై చేసిన అదే ఆయిల్లో వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, అలానే మూడు నుంచి నాలుగు ఎండుమిర్చి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసుకోవాలి.
ఆవాలు, జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న చింతపండు పేస్ట్ని వేసుకుని ఈ చింతపండు పేస్ట్ని ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు చింతపండును ఉడికించుకున్నట్టయితే చింతపండులోని తేమ అంతా పోయి ఈ విధంగా వీడియోలో చూపించినట్టుగా చింతపండులోంచి ఆయిల్ అనేది బయటికి వదులుతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలేలాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీనిలో కొద్దిగా కరివేపాకు, అలానే పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చింతపండు గుజ్జు పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న ఉసిరికాయలు పూర్తిగా చల్లారి ఉంటాయండి. దీనిలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆవాలు, మెంతులు పొడిని యాడ్ చేసుకోవాలి. అలానే ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కారాన్ని వేసుకోవాలి. హాఫ్ కప్ అంటే నేను ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ కారాన్ని తీసుకున్నానండి. అలానే ఒక నలభై గ్రాముల ఉప్పుని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పుని తీసుకుని ఎండలో ఎండపెట్టి దాన్ని గ్రైండ్ చేసుకుని తీసుకున్నానండి. వీటన్నింటినీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జుని పూర్తిగా చల్లారిన తర్వాత ఉసిరికాయల్లో వేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడే ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుని ఒకవేళ మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు ఒకవేళ తక్కువైనట్టయితే యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని మూతతో కవర్ చేసుకుని ఒక మూడు రోజుల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా మూడు రోజులు పక్కన పెట్టుకున్నప్పుడు రోజుకి ఒకసారి పచ్చడిని తీసి తడి లేకుండా ఉన్న గరిటెను పెట్టుకుని ఈ విధంగా పైకి కిందకి పచ్చడిని బాగా కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకోవడం వల్ల ముక్కలన్నిటికీ కూడా ఉప్పు కారాలు బాగా పడతాయి. ముక్కలన్నీ ఊరేటప్పటికీ ఆయిల్ పైకి తేలుతుందండి. ఒకవేళ మీకు ఆయిల్ సరిపోకపోయినట్టయితే కొద్దిగా ఆయిల్ని వేడి చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడు పచ్చడిలో కలుపుకుని గాజు సీసాలో పెట్టుకుని పచ్చడిని స్టోర్ చేసుకున్నట్టయితే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.